సో మరి శివసేన పార్టీ తనదే అని నిరూపించుకున్న eknath shinde పరిస్థితి అయితే రోజు రోజుకు మారబోతున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి శివసేన పార్టీ తనదే అని నిరూపించుకున్న eknath shinde గారి పరిస్థితి ఇప్పుడు చూసుకుంటే తారుమారు అవబోతున్నట్టు తెలుస్తుంది. అసలు రాను రాను ఆయన పరిస్థితి ఏంటంటారు?
అంటే ఆయనకి ప్రాబల్యం తగ్గిపోతుందండి తన పార్టీలో. తనకి ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నారు, తర్వాత ఉప ముఖ్యమంత్రిని చేశారు. సో బీజేపీ రాజకీయాలు ఎప్పుడు ఇలాగే ఉంటాయి.
ఓకే.
ఇవాళ ఏమైందంటే ఒక మహారాష్ట్రలో ఒక హిందీ భాష విషయానికి వచ్చేసరికి శివసేనలో ఠాక్రేలు ఇద్దరు ఒకటైపోయారు, అన్నదమ్ములు ఇద్దరు.
అవును, అన్నదమ్ములు.
ఒక భాష వాళ్ళని కలిపేసింది. సో అంటే భాషాభిమానం ఎంత దూరమైనా వెళ్తుంది అనే దానికి అదొక ఉదాహరణ. రెండోది, ఇవాళ ఠాక్రేలు ఒకటయ్యేసరికి శివసేనలో అంటే శివసేన వల్ల మహారాష్ట్ర రాజకీయాలు మార్పు చెందుతాయా, పెద్ద అంటే ఒక పెను మార్పు వస్తుందా?
ఓకే.
Because ఇవాళ బీజేపీ అంటే ఇతను ఎవరు ఫడ్నవీస్ ఇవాళ ఉద్ధవ్ థాకరేని పిలిచాడు, రండి మా పార్టీలోకని. సో ఇది దేనికి సంకేతం?
ఓకే.
ఇవాళ మీరు షిండే పరిస్థితి చూసుకుంటే ఏక్నాథ్ షిండేకి తన పార్టీలో తనకి చాలా ప్రాబల్యం తగ్గిపోయింది. ప్లస్ అంటే అవమానాలు కూడా ఎదుర్కొంటున్నాడు ఇండైరెక్ట్గా ఆయన. చెప్పాలంటే అంటే ఆయనతోటి ఉండే ఆయన మనుషులందరూ కూడా బయటికి వెళ్ళిపోతారా? మీకు శివసేన అనేది చాలా పెద్ద పార్టీ. అంటే మీకు బాల్ థాకరే లాంటి వాళ్ళు, అసలు మన బాల్ థాకరే గురించి చెప్పే పనే లేదు.
అవును.
సో అటువంటి వ్యక్తికి సంబంధించిన శివసేన అంటే మహారాష్ట్రలో చాలా అంటే చాలా ఇష్టము, చాలా నమ్మకం. ఈరోజు థాకరే ఓటు బ్యాంక్ కావచ్చు, లేదు థాకరే అంటే శివసేన అంటే ఉండే ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉండే ప్రజలు కావచ్చు, రేపొద్దున్న శివసేనకు ఓట్లు వేస్తారా? ఇప్పుడు వాళ్ళు రాజకీయంగా చూసుకుంటే ఇటీవల కాలంలో వాళ్ళు పార్లమెంట్ ఎన్నికల్లో శివసేన బాగా సీట్లు సంపాదించుకుంది, కానీ అసెంబ్లీకి వచ్చేసరికి తగ్గిపోయాయి.
అవును.
కానీ ఇది నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేసరికి ఈ పరిస్థితి మారచ్చు. ఇది చూసే బీజేపీ అంటే తన బీజేపీనే eknath shinde పక్కకు పెట్టేలాగా రాజకీయాలు నడుస్తున్నాయి.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు eknath shinde పక్కకి వెళ్ళిపోయి ఈ థాక్రేస్ తెర మీదకి వస్తే అప్పుడు ఫడ్నవీస్ వీళ్ళతో చేరి మళ్ళా శివసేన బీజేపీ కలిసి పనిచేస్తాయా? అంటే మీకు చూడండి, అనూహ్య పరిణామాలు అనేది రాజకీయాల్లో ఎలా ఉంటాయి, ఏ రాష్ట్రమైనా కావచ్చు. ఒకళ్ళని దింపేయాలన్నా ఒకళ్ళని ముఖ్యమంత్రిని చేయాలన్నా బీజేపీ అలవోకగా చేసేస్తుంది.
మేడం, మరి మీ బీజేపీ అంటే ఒకటి గుర్తొచ్చిందంటే గోషామహల్ ఎమ్మెల్యే raja singh గారికి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది అంత క్రేజ్ ఉన్న ఆయనకి నామినేషన్స్ చేసే దాంట్లో ఆయనకి మద్దతు ఇవ్వలేదంటూ కూడా ఆయన రాజీనామా చేశారు. ఆయన కూడా శివసేనలో వెళ్ళబోతున్నారంటే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏంటి అసలు దీని వెనకాల ఒక RRR రాజకీయం కూడా నడిచిందని చెప్పొచ్చు. అంటే ఒక ఆరు వచ్చేసి రామచంద్రరావు గారు అయితే, ఇంకో ఆరు వస్తే raja singh గారు అయితే, మరో ఆరు etela rajender అని చెప్పొచ్చు. అసలు బీజేపీ వెనకాల ఏం జరుగుతుందంటారు?
మీరే అంటున్నారుగా ఇప్పుడు raja singh అని వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమి బుజ్జగించలా, యాక్సెప్ట్ చేశారు.
అవును.
ఎందుకంటే raja singh చాలా ఫైటర్ అతను కూడా. కాకపోతే ఏంటంటే అతనిది ఒక పద్ధతి, అతని ధోరణి వేరు. కాకపోతే ఇప్పుడు శివసేనలో చేరితే మీరు అన్నట్టుగా చూసారా మళ్ళా రాజకీయం అక్కడికే వస్తుంది.
ఓకే. అవును.
సో శివసేనలో ఒకవేళ raja singh చేరితే శివసేనని ఇప్పుడు ఫడ్నవీస్ ఇన్వైట్ చేశాడు కాబట్టి ఉద్ధవ్ థాకరేని, సో శివసేన ద్వారా raja singh తన కోరిక నెరవేర్చుకుంటారా? చూడండి రాజకీయం ఎట్లా ఉంటుందో. ఇక్కడ కోల్పోయింది అక్కడ గెయిన్ అవుతాడు ఆయన. మీరు అన్నాక RRR అన్నారు, RRR రాజకీయాలు నడుస్తున్నాయి. ఇప్పుడు రామచంద్రరావుని ఎంత అవమానించాడు కేసీఆర్ గారు. ఇప్పుడు రామచంద్రరావు గారిని వాళ్ళు తీసుకురావటంలో చాలా సమీకరణాలు ఉంటాయి కదా.
అవును. అవును.
అందుకని అదేవిధంగా etela rajender, మరి ఈటెల రాజేందర్కి ఎంత వీళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు? నిజంగా etela rajender అంటే సర్వైవ్ అవుతాడా బీజేపీలో ఆయన? ఎందుకంటే మీరు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వచ్చినప్పుడు మనకి కొత్తలో ఉండే ఆ గుర్తింపు కావచ్చు, లేదు ఆ గౌరవం కావచ్చు, తర్వాత కూడా ఉండాలి. మీరు ఒక ఏడాది మీరు బాగా ఉండడం లెక్క కాదు, 5 ఏళ్ళు మీకు అదే గుర్తింపు అదే గౌరవం ఉండాలి. లేనప్పుడు మీరు ఆ పార్టీలో ఉండి కూడా వేస్ట్. కొన్ని సందర్భాలు అసలు రాజకీయాల నుంచి తప్పుకుంటే మంచిది. లేదు ఇండివిజువల్గా రాజకీయాలు చేయగలిగితే అది ఇంకా మంచిది కదా. మీ ఉనికిని కాపాడుకుంటూ మీరు ఎన్నికల్లో గెలిచి అప్పుడు మీ అవసరం వచ్చినప్పుడు మీరు సపోర్ట్ ఇచ్చారనుకోండి, ఆ రెస్పెక్ట్ వేరేగా ఉంటుంది. బీజేపీ రాజకీయాలు ఎలా ఉండబోతాయి? మీరు అన్నట్టు RRR రాజకీయాలు నడుస్తాయా? లేదు అక్కడ శివసేన బీజేపీ కలిసి మహారాష్ట్రలో మళ్ళీ శివసేనని మళ్ళీ పైకి తీసుకొస్తాయా? అసలు మనం చెప్పలేమండి.
raja singh గారు అంతకుముందు చూసుకుంటే కొన్ని ఆరోపణలు అయితే చేశారు మేడం. అంటే తను ఎంతో కష్టపడ్డాను పార్టీ కోసం, తన ఫ్యామిలీని పక్కన పెట్టేశాను, తన పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టేశాను, అలాంటిది కష్టపడిన వాళ్ళకి పార్టీలో ఒక సపోర్ట్ లేదు. మరి నేపథ్యంలోనే ఒక పెద్ద ప్యాకేజీలు వస్తే బీజేపీ వేరే పార్టీలతో పొత్తుకు వెళ్ళిపోతుందంటూ కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ఎలా చూడొచ్చు? అంటే నిజంగా కష్టపడే వాళ్ళకి, నిజంగా ఒక ఇమేజ్ ఉన్న వాళ్ళకి, ప్రజల్లో ఒక గుర్తింపు ఉన్న వాళ్ళకి ఈరోజు పార్టీలో స్థానం లేదంటారా?
మీకు ఎల్కే అద్వానీ మీకు ఒక ఉదాహరణ.
ఓకే.
ఎల్కే అద్వానీ ఆయన రథయాత్ర వల్లే కదా బీజేపీ పుంజుకుంది.
అవును.
మరి ఏమైంది ఇవాళ? కాబట్టి కొన్ని బీజేపీలో కొన్ని అలాగే ఉంటాయి. బండి సంజయ్ని తీసుకోండి, బండి సంజయ్ లాంటి వాడిని పక్కన పెట్టడం ఏంటండి? అసలు బీజేపీకి ఈరోజు తెలంగాణలో ఇంత గుర్తింపు వచ్చి ఇంత ఓటు బ్యాంక్ వచ్చిందంటే because of Bandi Sanjay, Kishan Reddy వల్ల కూడా కాదు.
అవును.
కాబట్టి అంటే మీకు యాక్చువల్గా నష్టపోయింది కిషన్ రెడ్డి వల్లేమో మనకు తెలియదు బీజేపీ ఇక్కడ తెలంగాణలో.
ఓకే.
కాబట్టి వీళ్ళు సమీకరణాలు ఆలోచించుకుని చేసుకోవాలి. నిజంగానే raja singh కష్టపడ్డారు, ఆయన పోరాడాడు. చెప్పాలంటే ఒక పోరాట యోధుడే ఆయన, ప్రతి అంశం మీద ఆయన పోరాడాడు.
అవును. అంటే ఒక మినిస్టర్కి ఒక ఎమ్మెల్యేకి లేని క్రేజ్ ఒక raja singh ఉందని చెప్పొచ్చు.
క్రేజ్ రాజాసింగ్కు ఉంది, అది కరెక్ట్ అది. కాబట్టి అంటే మరి వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఏంటో, వాళ్ళ సమీకరణాలు ఏంటో బీజేపీ మనకు తెలియదు. మరి రేపొద్దున దీన్ని ఏ రకంగా పూడ్చుకుంటారో అనేది కూడా చూడాలి మనం. కాబట్టి అంటే చాలా మంచి మంచి నాయకులు ఉండేవారండి బీజేపీలో.
అవును.
మీకు టైగర్ నరేంద్ర పేరు వినుంటారు మీరు. అట్లాగా చాలా కొంతమంది చాలా మంచి నాయకులు ఉండేవాళ్ళు. కానీ అన్ఫార్చునేట్లీ మీరు అన్నట్టుగా నిజంగా గొప్ప నాయకుడికి సరైన గుర్తింపు ఉండదు బీజేపీలో. అంటే దానికి ఎందుకు రీజన్స్ అంటే మనం చెప్పలేం.
అవును.
వాళ్ళ బ్యాడ్ లకా, లేకపోతే పార్టీ అధిష్టానం వాళ్ళని గుర్తించదా, లేదు అక్కడ ఉండే సమీకరణాల్లో వీళ్ళు పక్కకి వెళ్ళిపోతారా, ఇవన్నీ కూడా చెప్పడం కష్టం. అంటే మీకు కొంచెం ఒక రకంగా బీజేపీలో సీజనల్ రాజకీయాలు ఉంటాయి. ఆయన చెప్పినట్టుగా ప్యాకేజీలేమో మనకు తెలియదు, కానీ రాజకీయాలు సడన్ మార్పులు అనేవి వస్తాయి.
అవును.
అంటే సడన్ డెసిషన్స్ ఉంటాయి బీజేపీలో. ఒకళ్ళు సడన్గా ఒక చదరంగపు గళ్ళలో లాగా ఒకళ్ళు పైకి వస్తారు, ఒకళ్ళు కిందకి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఎలాంటి పదవి వస్తుంది, లేదు ఎవరికి ఎలాంటి గుర్తింపు వస్తుంది బీజేపీలో మనం చెప్పలేమండి. ఏది ఏమైనా ఇవాళ మహారాష్ట్ర రాజకీయాలు అయితే ఒక ప్రత్యేకతను సంతరించుకోబోతున్నాయి. సో ఏం జరుగుతుంది ఇప్పుడు, థాక్రేజ్ ఏ రకంగా మళ్ళా రాజకీయాల్లో అంటే మహారాష్ట్ర రాజకీయాల్లో వాళ్ళ ఉనికిని చూపించుకుంటారు, లేదు కాపాడుకుంటారు. మరి బీజేపీ ఏ రకంగా తన ఎత్తులు వేస్తుంది అనేది వేసి చూద్దాం.
Okay madam, thank you.
Thank you.